వాయుసుతుడైన హనుమంతుడు బయలుదేరుతున్నట్లు తెలుసుకున్న సీతాదేవి కంటనీరు పెట్టుచు గద్గదస్వరముతో ఈ విధంగా పలికెను. ఓ మారుతి, ధర్మ పరిరక్షకుడు అని వాసిగాంచిన శ్రీరాముడు నన్ను ఆదుకొని నా ప్రాణములను నిలుపునట్లు తగిన విధంగా విన్నవించి నీవు పుణ్యము కట్టుకో. సీతాదేవి పలికిన మాటలకు వాయుసుతుడైన హనుమంతుడు వినమ్రుడై ఆమెకు నమస్కరించెను. అంతట సీతాదేవి బయలుదేరుతున్న అతనిని మాటిమాటికి చూస్తూ తన భర్త అయిన శ్రీరామునిపై భక్తిపూర్వమునైన అతని మాటలను వాత్సల్యముతో అభినందించెను. ఓ మహావీర అరిమర్దన, నీకు ఇష్టమైనచో ఇచట ఒక దినము ఉండుము. ఏదైనా ఒక రహస్య ప్రదేశమున విశ్రాంతి గైకొనుము. రేపు వెళ్ళవచ్చును కదా. ఓ వానరోత్తమ, నీవు సమీపమున ఉండుట వలన మందభాగ్యురాలైన నా యొక్క ఈ అంతులేని శోకమునకు ఒక్క క్షణకాలము పాటైనను శాంతి లభింపగలదు. ఓ కపివర, నీవు వెళ్ళి తిరిగి వచ్చు వరకు నా ప్రాణములు నిల్చునో లేదో అన్నది సందేహాస్పదమే. ఇది తథ్యము. ఈ విధంగా సీతాదేవి పలికిన పలుకులకు హనుమంతుడు, ఓ సీతాదేవి, అల్పుడనైన నేనే ఇచ్చటికి రాగలిగి తిని, ఇక మహాబల సంపన్నుల మాట చెప్పనేలా? సాధారణంగా లోకంలో సామాన్యులనే పంపుదురు, శ్రేష్ఠులను పంపరు గదా అమ్మా. అందువలన పరితాపపడుట మానుము. నీ శోకము తొలగిపోవును. ఆ వానరయోధులు ఒక్క గంతులో లంకకు చేరగలరు. మహాశక్తి సంపన్నులు నరోత్తములు అయిన ఆ రామలక్ష్మణులు నా వీపును అధిష్ఠించి ఉదయించిన సూర్యచంద్రుని వలె నీ సన్నిధికి రాగలరు. వీరులు మహాపురుషులు అయిన ఆ రామలక్ష్మణులు ఇద్దరునూ వచ్చి లంకానగరమును తన శరములచే ధ్వంసము చేసెదరు. ఓ సీతాదేవి, రఘువంశమునకు ఆనందదాయకుడైన రాఘవుడు సపరివారముగా రావణుని హతమార్చి నిన్ను తీసుకొని తన అయోధ్యా నగరమునకు చేరగలడు. అందువలన అమ్మా, ఊరడిల్లుము. నీకు శుభమగుగాక. నీవు తగిన సమయమునకే వేచియుండుము. జ్వాలలతో వెలుగుచున్న అగ్నివలే తేజరిల్లు శ్రీరామచంద్రుని త్వరలోనే నీవు దర్శింపగలవు. పుత్రులతో, అమాత్యులతో, బంధువులతో కూడా ఈ రావణుడు నేలగూలిన పిమ్మట రోహిణి చంద్రుని చేరినట్లుగా నీవు శ్రీరామచంద్ర ప్రభువును చేరగలవు. ఓ సీతాదేవి, నీవు అతి త్వరలో ఈ శోకము నుండి బయటపడగలవు. అచిరకాలములోనే శ్రీరాముని చేతిలో రావణుడు హతమగుట చూడగలవు. వాయుసుతుడైన హనుమంతుడు ఈ విధంగా వైదేహిని ఓదార్చి బయలుదేరబోవుచు ఆమెతో మరలా ఇట్లు పలికెను. శత్రువులను పరమార్చుటకు కృతనిశ్చయుడైన ఆ రాముని ధనుర్ధారి అయిన లక్ష్మణుని త్వరలోనే లంకానగరమును ప్రవేశించుచుండగా నీవు చూడగలవు. ఓ సీతాదేవి, ఇంకా ఏడవవలదు. నీ మనస్సు శోకముచే వ్యాకులపాటును చెందకుండుగాక. ఇంద్రునితో కూడిన శచీదేవి వలె నీవు నీ భర్త రక్షణలోనే ఉన్నావు. శ్రీరాముని కంటెను శ్రేష్ఠుడెవడు? శ్రీరాముని కంటెను శ్రేష్ఠుడెవడు? లక్ష్మణ స్వామికి సాటిగా గలవాడెవ్వడు? అగ్ని వాయువుల వలె ఆ సోదరులు ఇద్దరును నీకు అండగా కలరు. ఇంక చింత ఎందులకు? రాక్షసుల సమూహములతో నిండి అతి భయంకరమైన ఈ ప్రదేశమునందు నీవింక ఎంతో కాలము ఉండవలసిన పని లేదు. నీ స్వామి అతి త్వరలోనే ఇచ్చటికి విచ్చేయును. నేను వెళ్ళి శ్రీరామునితో కలిసి వచ్చు వరకు ఓపిక పట్టుము అని ఈ విధంగా హనుమంతుల వారు సీతాదేవిని 39వ సర్గమునందు ఓదార్చుచున్న మాటలు ఇవి. దివ్యభామిని వంటి సీతాదేవి మహాత్ముడైన ఆ వాయుసూనుని మాటలను విని తనకు హితకరమైన వచనములను ఇట్లు పలికెను. శోకముచే నేను మిక్కిలి కృశించియున్నాను. ఎట్లయినను నా మహాపురుషుడైన నా స్వామితో స్పర్శ సుఖమును పొందగోరుచున్నాను. నా యందు దయయుంచి నా మనోరథము ఈడేరునట్లు చూడుము. ఓ కపివర, నాడు శ్రీరాముడు కోపోద్రిక్తుడై ఇషీకము అను తృణమును మంత్రించి కాకి యొక్క ఒక కన్నును తొలగించెను. ఆ కథను నా ప్రభువునకు ఆనవాలుగా చెప్పుము. రామ, ఒకనాడు నా నుదుట తిలకము చెదరగా నీవు మణిశిల గంధ తిలకమును నుదుటిపై ఉంచుటకు మారుగా చెక్కిలిపై దిద్దితివి. ఆ విషయమును జ్ఞప్తికి తెచ్చుకొనుము. రత్నాకరమునందు పుట్టి మిలమిలలాడుచున్న ఈ చూడామణిని నీకు పంపుతున్నాను. శోకమగ్నమైన నేను ఇక మీదట జీవించజాలనేమో. ఓ శత్రు సంహారక, ఇక ఒక నెల వరకు మాత్రమే నా ప్రాణములను నిలుపుకొని ఉందును. ఓ రాజకుమార, నీవు రానిచో అటుపైన నా ప్రాణము నిలవవు. మహాతేజశాలియు వాయుసూనుడును అయిన హనుమంతుడు సీతాదేవి కన్నీరుగార్చుచూ పలికిన దీనవచనములను విని పిమ్మట ఇట్లు పలికెను. ఓ భామిని, ఎట్టకేలకు నీవు నాకు కనపడితివి కదా. ఇది శోకింపవలసిన సమయము కాదు. ఇక ఈ క్షణము నుండి నీ దుఃఖము దూరమైనట్లు భావింపుము అని చెప్పెను. సర్వశుభ లక్షణ సంపన్నుడైన ఆ వానరోత్తముడు ఆ మణిభూషణమును తీసుకొని సీతాదేవికి శిరసా ప్రణమిల్లి వెళ్ళుటకు ఉపక్రమించెను. ఎగురుటకు సిద్ధమైన వాడును, దేహమును పెంచుచున్నవాడును, మహావేగము గలవాడును అయిన ఆ వానరశ్రేష్ఠుని చూసి ఆ జానకి కనులలో అశ్రువులు నిండగా గద్గద స్వరముతో దీనముగా ఇట్లు పలికింది. ఓ హనుమంతుడా, సింహ పరాక్రమములైన ఆ రామలక్ష్మణ సోదరులను, అమాత్యులతో కూడిన సుగ్రీవుని తదితరులందరినీ కుశల ప్రశ్నలతో అడిగినట్లు చెప్పు.
ఆజానుబాహుడైన ఆ శ్రీరామచంద్రుడు నన్ను ఈ దుఃఖసాగరం నుండి గట్టెక్కించుటకు తగిన ఉపాయమును నీవే ఆలోచింపుము. ఓ మహావానర వీర, నీవు రాముని సన్నిధికేగి తీవ్రమైనదియు అంతులేనిదియు అయిన నా ఈ వేదనను, రక్కసి మూకలు నన్ను భయపెట్టుచు బాధించుచున్న తీరును ఆయనకు విన్నవింపుము. నీ ప్రయాణము హాయిగా కొనసాగుము. ఆ హనుమంతుడు రాజకుమారి అయిన సీతా సందేశమును అందుకొని కృతార్థుడై సంతోషముతో పొంగిపోయెను. పిమ్మట అతడు మిగిలిన కొద్ది కార్యమును కూర్చి ఆలోచించి ఉత్తర దశగా వెళ్ళుటకు సంకల్పించెను. ఈ విధంగా రామాయణ అంతర్గత సుందరాకాండం నందు 39వ 40వ సర్గములు సమాప్తములు.